అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన recipe వచ్చేసి కాలీఫ్లవర్తో ఒక మంచి స్నాక్స్ recipe చూపిస్తున్నానండి. చల్లని వాతావరణానికి సూపర్గా ఉంటుంది. కాలీఫ్లవర్తో పకోడా చేస్తున్నాను. చాలా సింపుల్గా త్వరగా చేసుకోవచ్చు ఈ recipe. rasamలోకి పప్పులోకి అద్దిరిపోతుంది. ఎలా చేయాలో పూర్తి వీడియో చూడండి. రండి వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ ముందుగా నేను ఒక కేజీ ఉన్నట్టి cauliflower తీసుకున్నాను అండి. ఇప్పుడు దీన్ని క్లీన్గా మనము సన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఎక్కువగా పెద్దగా కట్ చేసుకోకూడదండి, తినేదానికి బాగుండవు. కొంచెం చిన్న ముక్కలు ఉంటేనే బాగుంటుంది, ఎక్కువగా ఇష్టపడి తింటారు పిల్లలు కూడా. ఈ విధంగా కట్ చేసుకోండి చిన్న ముక్కలుగా, అప్పుడే తినేదానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ని మనము బాయిల్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని ఒక నాలుగు గ్లాసుల వరకు వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఇప్పుడు cauliflower వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి సన్న మంట మీద. అందులో డస్ట్ కానీ పురుగులు ఏమన్నా ఉన్నా కూడా చనిపోతాయి, అవి కూడా బయటకు వచ్చేస్తాయి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని డ్రైన్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ cauliflower కోసం మనం ఒక బ్యాటరీని రెడీ చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు దాకా శనగపిండి తీసుకోండి. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు బియ్యం పిండి తీసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ కారము, కాల్ టీ స్పూన్ జీలకర్ర పొడి, కాల్ టీ స్పూన్ మిరియాల పొడి, రుచికి తగ్గ ఉప్పు వేసుకొని ఒక కాల్ టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా కలిసే విధంగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మనము బజ్జీ మావు ఎలా చేస్తామో అలాగా కలిపి పెట్టుకోవాలి. ఎక్కువగా జారుగా లేకుండా గట్టిగా ఉండకుండా మీడియంగా ఉండాలి. ఈ విధంగా చూసుకోండి. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తుంటున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి స్నాక్స్ రెసిపీలు మన ఛానల్లో చాలా ఉన్నాయి, అవి కూడా చూసి చేసుకొని తినండి. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇలా కలిపెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము బాయిల్ చేసి పెట్టుకున్న cauliflower కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వేసుకొని ఇదంతా బాగా మిశ్రమణం చేసుకోవాలండి. cauliflower ముక్కలకి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి కోటింగ్ ఎలా ఉందో, ఇలా కోటింగ్ చేయాలి. ఇప్పుడు ఇదంతా మనం ఫ్రై చేసుకుందాం.
డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనము కాలీఫ్లవర్ వేసుకుందాం. వేసుకున్న వెంటనే కలపకుండా ఒక రెండు నిమిషాల పాటు అలాగే వదిలేస్తే కింద భాగం అంతా ఫ్రై అయ్యి పైకి లేస్తుంది. ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా ఒకసారి అంతా కలుపుకుంటే సరిపోతుంది. ఒక ఏడు ఎనిమిది నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోతుంది. చాలా త్వరగా క్విక్గా వెంటనే చేసుకోవచ్చు మీ దగ్గర కాలీఫ్లవర్ ఉంటే ఇంట్లో. ఇంతేనండి, రంగు మారిపోయింది చూడండి. ఈ విధంగా ఉన్నప్పుడు మనము తీసుకొని సర్వ్ చేసుకొని తినటమే. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు కాలీఫ్లవర్ పకోడా. మీరు కూడా ఇలాగే ఇంట్లో చేసుకొని ఫీడ్బ్యాక్ నాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం చెప్పండి. మీ ఫేవరెట్ recipe ఉంటే కమెంట్లో చెప్పండి, అది కూడా నేను ట్రై చేస్తాను. ఇలాగే ఆదరించండి, సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. మళ్ళీ వీడియోలో కలుద్దాం.